ఇదే బికినీ వేసుకున్న రష్యన్ అమ్మాయి మన బలభద్రపురం ఈదులో నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అనుకోండి, ఇంట్లోంచి బయటకు వచ్చేస్తారు, ఈదులోంచి బయటకు వచ్చేస్తారు, అందరు బయటకు వచ్చేసి ఇంకా అలా కుక్కల్లా కూడా పోయేవాళ్ళు కూడా ఉంటారు. అంటే దాన్ని దేన్ని బట్టి అది జరుగుతుంది? It's depends on the society. ఆ సొసైటీ ఏది నేర్చుకుందో, ఆ సొసైటీలో ఎలాంటి కట్టుబాట్లు ఉన్నాయో, ఆ సొసైటీలో ఎలాంటి ఆనవాయితీ ఉందో, దేనికి వాళ్ళ మైండ్ ట్యూన్ చేయబడిందో అలా పోతారు వాళ్ళందరూ. మీరు దేనికి ట్యూన్ చేయబడ్డారు? ఇప్పుడు మన ఏరియా ఉందండి, పెద్దోళ్ళు, నా చిన్నప్పటి నుంచి చూసిన పెద్దోళ్ళు చిన్న గోచిగుడ్డ పెట్టుకుని ఈదులో నడుచుకుంటూ వెళ్ళిపోతారు వాళ్ళు, గేదెను తోలుకుంటా. ఎంత ఉంటుంది వాళ్ళ గోచిగుడ్డ? బికినీ కంటే దరిద్రంగా ఉంటుంది, ఇంకా చిన్నది, ఇంకా బికినీయే బెటరు. అంత చిన్న గోసిగుడ్డ పెట్టుకుంటారు, మొలతాడు ఉంటుంది, మొలతాడికి ఇలా గోటి ఇలా గోటి వేసుకుంటారు. ఇంకా పైనుంచి కిందకి ఏం ఉండవు. నా చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వచ్చాను నేను అలాగా. చాలామంది ఉంటారు పల్లె ప్రాంతాల్లో, మీరు కూడా చూశారు కదా, శుభ్రంగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే టుట్టు రై అని గేదెని కోలుకుంటూ చక్కగా నడుచుకుంటూ ఎవడో పట్టించుకోడు. ఎవ్వరు ఏంటి బట్టలు, సభ్యత సమాజం లేదా నీకు, సభ్య సమాజంలో బతుకుతున్నావు, ఎవడు ఏమండి. ఎందుకంటే ఆల్రెడీ ఈడు గోసిగుడ్డ మైండ్లో తరాల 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 నుండి ఏమైపోయింది, ట్యూన్ అయిపోయింది, రిజిస్టర్ అయిపోయింది. ఆడు రూపం అలాగా ఆ నగ్న సత్యాన్ని మనసులో ప్రతిష్ఠించేసుకున్నారు. కాబట్టి ఆడు అట్టనే తిరుగుతాడు, ఎవరికి ఇబ్బంది లేదు. ఇదే గోచిగుడ్డ లేడీ కానీ పెట్టుకుంది అనుకోండి, ఇంక అయినట్టే, ఇంకా మామూలుగా ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి పెద్ద వివాదాలు, అబ్బో గొడవలు, అబ్బో అల్లర్లు, కేకలు. ఇది ఆ సొసైటీ మీద ఆధారపడి ఉంటుంది, ఆ వ్యక్తి వ్యక్తిత్వం మీద, ఆ వ్యక్తి మనసు మీద ఆధారపడి ఉంటుంది. అలాగని గొడ్లిప్పు తిరగడం అనేది మన కల్చర్లో లేదు. మనం చిన్నప్పటి నుంచి ఇలా ట్యూన్ చేయబడి ఉన్నాం కాబట్టి ఇలాగే పోతే బెటరు, అంతే కదా. మరి ఒక సంస్కారం, ఒక పద్ధతి, ఇవన్నీ నేర్చుకున్నాం మనం. అలాగని ఎవరిని మనం ఇబ్బంది పెట్టట్లేదు. ఇప్పుడు ఒక దేశానికి వెళ్ళాం, ఆ దేశంలో ఇలాంటి పరిస్థితులు కనబడతాయి, అక్కడ నీ వ్యక్తిత్వం కనబడాలి. ఇప్పుడు నేను వాళ్ళని చూసా, నా కళ్ళ ముందే పోయారు వాళ్ళు, నేను అసలు పట్టించుకోలేదు. అలా చూసా, ఓ రష్యన్స్ అనుకున్నా, మన పని మనం చేసుకుంటాం. అంతేగాని ఇంకా అలా ఉండిపోయి ఇదే పని మీద ఉన్నాడు, ఇది తేడాగాడు, ఇది తేడాగాడు. ఈ తేడాగాళ్ళు చాలామంది ఉన్నారు సొసైటీలో, చాలామంది ఉన్నారు తేడాగాళ్ళు. వాళ్ళు చూసేదే అవి, వాళ్ళు చూసేదే అవి, వాళ్ళు చేసేదే అవి, కానీ వాళ్ళు గొప్ప మాడుతుంటారు. సో కాబట్టి ఇక్కడ నీ వ్యక్తిత్వం ఏంటనేది ఆలోచించుకో. నీ వ్యక్తిత్వం ఇంపార్టెంట్. ఒక పాయింట్ చెప్తాను, నేను గతంలో కూడా చెప్పాను. వస్త్రధారణ పద్ధతిగా ఉండాలి, వస్త్రధారణ బాగుండాలి, వేషధారణ బాగుండాలి. దాని ద్వారా మగవాడైనా ఆడవాళ్ళైనా, నేను కేవలం స్త్రీల గురించి మాట్లాడట్లేదు, మగవాడి వస్త్రధారణ కూడా బాగుండాలని సమాజం గొంతెత్తి చెబితే బాగుంటుంది. అదే ఒక హీరో సిక్స్ ప్యాక్ చేశాడంటే చొక్కా ఇప్పి కనబడాలంట, రూల్ అది. ఏమంటే సిక్స్ ప్యాక్ చేసిన ఏ హీరో అయినా చొక్కా వేసుకుని కనబడతాడా సినిమాల్లో? సిక్స్ ప్యాక్ చేసిన ఏ హీరో అయినా చొక్కా వేసుకుని కనబడతాడా? కనబడితే ఇష్టపడతారా వీళ్ళు? ఇష్టపడరు. ఖచ్చితంగా కత్తి వచ్చి చొక్కాకి తగులుకోవాలి.
ఆ కత్తి చొక్కాని ఏం చేయాలి? చింపేయాలి. లేకపోతే బనియన్ని చింపేయాలి. లేకపోతే ఈయన అంతటి ఈయన ఇలా గంటలోకి అది పర్రమని చిరిగిపోవాలి. చిరిగిపోయి మొత్తం ఆ సిక్స్ ప్యాక్ అంతా కొబ్బరి నూనె రాసేసుకుని రెడీగా ఉంటాడు షూటింగ్కి ముందే. అప్పుడు వెళ్ళి వస్తాడు జిమ్కి, అలా పొంగిపోయి ఉంటే. అందుకే సాయంత్రానికి అయితే మళ్ళీ పాలు పొంగులా దిగిపోతాయి. ఆ కొబ్బరి నూనె అంతా రాసేసుకుని మీకు కనబడతలోకి చప్పట్లు కొట్టి విజిల్స్ వేసి, అవి బలిగిప్పావురా నువ్వు, బలిగిప్పావు, బాగున్నాయి సిక్స్ ప్యాక్ పలకలో బాగా తిరిగి మడతలో అనుకుంటారు వీళ్ళు. అంటే ఇప్పుడు మగవాడినేమో ఇప్పుకు తిరగమని, ఆడవాళ్ళనేమో కప్పుకు తిరగమని, that is not our society. అందరూ కప్పుకు తిరగండి, మీరు ఎవరు ఇప్పుకు తిరిగే పరిస్థితి ఇప్పుడు అవసరం లేదు. అదో పద్ధతి, అదో పద్ధతి. నాకు ఆ పద్ధతి నచ్చలేదంటే నీకు నచ్చినట్టుండు. ఇక్కడ ఎవరిని ఎవరు ఇబ్బంది పెట్టడానికి లేరు. సో కాబట్టి మీకు అర్థమైందమ్మా వస్త్రధారణ ఎలా ఉండాలో? లేదు నేను ఇలాగే ఉంటానంటావా? ఉండు, ఎవడేం చేయగలడు? చూస్తారు, 2 రోజులు చూస్తారు, 3 రోజులు చూస్తారు, తర్వాత వాళ్ళకి అలవాటు అయిపోద్ది నీ పద్ధతి. ఇంక ఈవిడ ఇంతే కదా అనుకుంటారు, అంతే కదా. సో ఎవరి కంఫర్ట్ వాళ్ళది. ఇప్పుడు పబ్లిక్లో ఉన్నప్పుడు ఒకలా ఉంటాం, ఇంట్లో ఉన్నప్పుడు ఒకలా ఉంటాం, బయటికి వెళ్ళినప్పుడు మరోలా ఉంటాం, పర్సనల్గా ఉన్నప్పుడు ఇంకోలా ఉంటాం. అది మన వ్యక్తిగతం, మన వ్యక్తిగతం. అంత మాత్రాన సొసైటీని చెడగొట్టేవి కావు, చెడగొట్టే విధంగా ఉండడానికి కూడా వీల్లేదు. సో ఇవన్నీ మీరు ఆలోచించుకొని తగిన నిర్ణయం మీరే తీసుకోండి. ఇంకా నన్ను అంతకు మించి ఏమీ అడగకండి. ఇక మరొక పాయింట్ చెప్తాను. బట్టలు బాగోకపోతేనట పశువుల్లా మీద పడిపోతారు అని అన్నప్పుడు అక్కడ నేను మొదటిగా మాట్లాడేది బట్టలు బాగోకపోవడం అనేది లోపం అయితే పశువుల్లా మీద పడటం లోపం కాదంటారా ఏంటి? సరే, బట్టలు బాగాలేదు, అది ఆ వ్యక్తిలో ఉన్న లోపం అనుకుందాం కాసేపు. ఒక అమ్మాయి బట్టలు బాగా వేసుకోకుండా రోడ్డు మీదకి వచ్చింది, అది అమ్మాయిలో ఉన్న లోపమే, రైట్, మంచిదే. ఇప్పుడు ఆ అమ్మాయి మీద పడిపోతున్న వాడిలో ఏ లోపం లేదంటారా? ఇప్పుడు ఒక ప్రశ్న వస్తుంది, ఆమె అలా ఉండబట్టే కదా వీడు పడిపోయాడు అంటారు. మంచిదే, ఆమె అలా ఉండబట్టే వీడు పడిపోయాడు అంటే వీడు ఏమైనా గడ్డి తింటున్నాడా? వీడికి వ్యక్తిత్వం లేదా? వీడు ఏమైనా పశువా? వ్యక్తిత్వం లేదా? అరే వ్యక్తిత్వం లేదు అంటే ఆ అమ్మాయి అలా ఉంది కాబట్టి వీడు పడిపోయాడు. మరి చిన్నపిల్లల మీద ఎందుకు పడిపోయాడు? పసిపిల్లల మీద ఎందుకు పడిపోయాడు? ముసలి వాళ్ళ మీద ఎందుకు పడిపోయాడు? అంటే వీడికి ఏమి లేదు, వ్యక్తిత్వం లేదు. ఒక అమ్మాయి బట్టలు బాగాలేదు కనుక అంతమంది మీద పడ్డారు అంటే ఆ అమ్మాయిది తప్పైతే మీద పడ్డ వీళ్ళది కూడా తప్పే. అక్కడ ఇద్దరిది తప్పు అనాలి తప్ప నువ్వు ఒక్కరిని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. మీద పడ్డ ఈ కుక్కలది తప్పు కాదా అని అడగాలి నువ్వు. అరే అంత కుక్కలా మారిపోయావా నువ్వు? ఇప్పుడు అవతలేదో, ఇప్పుడు స్వీట్ షాప్, నీకు స్వీట్లు అంటే ఇష్టం, నాకు ఎదురుగుండా పెట్టి అమ్ముతున్నాడండి అందుకనే మీద పడి తినేసానండి నేనంటే ఏమైనా బాగుందా? నిన్ను ఎవడు రోడ్డు మీద పెట్టి అమ్మమన్నాడు? నాకు కనబడితే తినేస్తానని నీకు తెలీదా? నాకు స్వీట్ అంటే ఇష్టం అని నీకు తెలీదా అంటే ఆడు చెప్పు తీసి కొట్టేస్తాడు. నేను అమ్ముకోవడానికి పెట్టుకున్నా అంటాడు ఆడు. నీకేముండాలి? కంట్రోల్ ఉండాలి. కనబడింది కదా అని చెప్పి వెళ్ళి తీసేసి తినేస్తావా నువ్వు?
ఇప్పుడు నీకు రోడ్డు మీద వెళ్తుంటావు, ఇల్లు అందంగా కనబడింది, వెళ్ళి లోపలికి వెళ్ళిపోయి బెడ్రూమ్ తలుపు తీసుకుని వెళ్ళి మంచమే పడుకుంటావా ఏంటి? కాలు చేతులు ఇరిచేస్తారు. ఆడు ఇల్లు ఏదో కట్టుకున్నాడు అందంగా, గేట్ ఎట్టుకోలేదు అనుకుందాం, మనకెందుకు ఆడు గేట్ ఎట్టుకుంటే ఎట్టుకుంటాడు, ఎట్టుకోపోతే ఎట్టుకోండి. నీ బుద్ధి ఏమైంది? నీకు కూడా బుద్ధి ఉండాలిగా. నీకు.